ట గుణింత పదాలు. ట మా ట టమాటా. టా టా టాటా. అ ర టి అరటి. టి వి టీవీ. ఈ టు క ఇటుక. గుం టూ రు గుంటూరు. టెం కా య టెంకాయ. టే పు టేపు. టై రు టైరు. టో పి టోపీ. టౌ ను టౌను. గా లి ప టం గాలిపటం. డ గుణింత పదాలు. డ మ రు డమరు. డా లు డాలు. బ డి బడి. గుం డీ లు గుండీలు. ఆ డు గు అడుగు. గూ డూ రు గూడూరు. గుం డే గుండె. డే గ డేగ. డై రి డైరీ. డొం క డొంక. డో లు డోలు. గో డౌ ను గోడౌను. ప గ డం పగడం.
Okay friends, we will meet again in next video. Bye.